Bigg Boss Telugu season 9 చివరి కెప్టెన్సీ పోరుకు సంబంధించిన మొదటి ప్రోమోలో బిగ్ బాస్ హౌస్మేట్స్ని ఉద్దేశించి మాట్లాడారు. హౌస్మేట్స్ ఎక్స్ కంటెస్టెంట్స్తో పోరాడిన తీరును ప్రశంసిస్తూ మీ బుద్ధి, ధైర్యం, కండబలం, స్ట్రాటజీల ముందు యోధులు సైతం మోకరిల్లారు అని గొప్పగా చెప్పారు. ఆ తర్వాత డ్యాగర్ టాస్క్ ప్రారంభించారు బిగ్ బాస్. కెప్టెన్సీ రేసులో లేని తనూజ, భరణి, సుమన్ శెట్టి ఒక డ్యాగర్ను దక్కించుకోవడానికి పోటీ పడగా డ్యాగర్ పొందిన వ్యక్తి కంటెండర్స్లోని ఒకరికి దానిని ఇచ్చి మరొకరిని కెప్టెన్సీ రేస్ నుండి తొలగించడానికి కారణం చెప్పాలని బిగ్ బాస్ తెలియజేశారు. మొదటగా సుమన్ శెట్టి డ్యాగర్ను సంపాదించి రీతు చేతికి ఇవ్వడంతో రీతు వెళ్లి సంజనాని తొలగించింది. ఇక రీతు సంజనాతో మీరు పర్సనల్గా అటాక్ చేస్తున్నారు, హౌస్లో ఉన్న వారందరితో కూడా బిలో the belt వెళ్ళి మాట్లాడుతున్నారు అని చెప్పింది. దీనికి సంజన కౌంటర్ ఇస్తూ హౌస్లో అసలు పర్సనల్ అనేది లేదు, నీ గేమ్ ఏముంది రీతు, పొద్దున్నే లేస్తావు, నువ్వు ఆ మూలకు పోతావు, తను ఈ మూలకు పోతాడు, తర్వాత వచ్చి మళ్ళీ తనతో ప్యాచప్ అవుతారు, ఇది తప్ప నువ్వు ఆడిన గేమ్ ఏముంది అని గట్టిగా అడిగింది. దీనికి రీతు మీరు కూడా ఏం చేస్తున్నారు, దొంగతనాలు తప్ప మీరేం చేయటం లేదు కదా, మీరు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు అంటూ సంజనపై రెచ్చిపోయింది. నేను మీకోసం జుట్టును కూడా సాక్రిఫైస్ చేశాను, ఇప్పుడు దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను అని రీతు అంటే ఇక్కడ పర్సనల్ ఏమీ లేదు రీతు, ఉన్నదే చెప్తున్నాం, హౌస్లో నో పర్సనల్ అంటూ సంజన చెప్తుంది. ఆ తర్వాత భరణి డ్యాగర్ను గెలుచుకొని డెమోన్ పవన్ చేతిలో పెట్టాడు. డెమోన్ పవన్ దానిని ఇమాన్యుయల్కి గుచ్చి అతడిని తొలగిస్తూ అన్నా మీరు కెప్టెన్సీ టాస్క్లో నాకు హెల్ప్ చేస్తాను అన్నారు, కానీ అప్పుడు చేయలేదు, సో నాకు అది నచ్చలేదు కాబట్టే నేను నిన్ను తొలగిస్తున్నాను అని రీజన్ చెప్పాడు. మరి అది అప్పుడు చెప్పాలి కదరా అంటే డెమోన్ అప్పుడు నాకు చెప్పాలనిపించలేదు, ఇప్పుడు చెప్తున్నాను అన్నాడు. దాంతో ఇమాన్యుయల్ ఇంకొకసారి నువ్వు ఏడిస్తే నాకు ఏడుపొస్తుంది, నువ్వు నవ్వితే నాకు నవ్వొస్తుంది అంటూ చెప్పాల్సిన అవసరమే లేదురా, ఇది గేమ్ అన్నావు కదా, నీ ఆట నువ్వు ఆడుకో, నా ఆట నేను ఆడుకుంటాను అంటూ ఇమాన్యుయల్ ఫస్ట్ టైం రెచ్చిపోయాడనే చెప్పాలి. డెమోన్ ఎంత చెప్తున్నా కూడా ఇమాన్యుయల్ వినకుండా రెచ్చిపోతూనే ఉన్నాడు. మరి రీతు, సంజన, డెమోన్ పవన్, ఇమాన్యుయల్లో ఎవరి పాయింట్స్ కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.